నాకంటే సీనియర్లు ఎవరైనా మా పార్టీలో ఉన్న వాళ్ళు విమర్శించాలి. వీళ్ళు టీడీపీ వైసీపీ నుంచి వచ్చినారు, వీళ్ళని దూరం పెట్టండి ఏదో మాట్లాడాలి. మా వాళ్ళే మాతో కలిసిపోయి బాగా పనిచేస్తున్నారు. ఈఎమ్మ మాటి మాటికి మమ్మల్ని వైబీజేపీని కించపరచడం చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరు తగిన చర్యలు తీసుకోవాలి.
తప్పకుండా నేను ఇది అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి ఇట్లా ఉంది, మాకు ఈ సమస్య ఉంది అని చెప్పి అక్కడ నుంచి నేను
మేము
అవును.
కూడా రాష్ట్ర అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులు అందరూ పంపిస్తున్నాం, కాపీలు పంపిస్తున్నాం.
కాపీ కాపీ.
మీరు కూడా తప్పకుండా, ఎందుకంటే ఎందుకంటే అదే అదే అదే
షూర్ షూర్, తప్పకుండా. ఇక్కడ మనం కూటమి కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. డెఫినెట్ గా కూటమి అందరం కూడా, ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జ్ గారు, అందరి సమక్షంలోన అందరం Telugu Desam party, Janasena party, BJP party అందరం కలిసి కూడా మంచిగా మనం స్థానిక ఎలక్షన్స్ లోన పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి మనం ప్రాతినిధ్యం తీసుకురావాలి.
తప్పకుండా తప్పకుండా అది మనకు ప్రెస్టేజ్ ఇష్యూ కూడా ఈసారి. ఎందుకంటే జిల్లా అధ్యక్షురాలు ఇక్కడే ఉండడం, ఇన్ఛార్జ్ ఉండడం, ఎమ్మెల్యే గారు అధికార పార్టీలో ఉండడం, ఇవన్నీ మనకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కలిసి కట్టి పనిచేస్తేనే మనం ఖచ్చితంగా మున్సిపాలిటీని గెలుచుకుంటేనే మనకు ఇది.
అలా చిన్న చిన్నవి ఉంటాయన్నా మనం అందరం కూడా కూర్చొని సాల్వ్ చేసుకుంటే అటు 100% తీరిపోతుంది.
అందుకని ఈ రకంగా మాట్లాడడం.
తప్పకుండా తప్పకుండా. Thank you so much. And once again happy new year అందరికి. ఈ సంవత్సరం అందరికి కూడా బాగా సంతోషంగా ఉండాలి, ఆ దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి.
Thank you అక్క. Thank you అక్క. నమస్తే.
Thank you.